మనుషుల చేత కానీ, సమస్యల చేత కానీ, ఇబ్బందుల చేత కానీ, కొన్ని పరిస్థితుల చేత కానీ నువ్వు బాధించబడుతూ ఉంటే నీతో దేవుడు చెప్పమని చెప్తున్న మాట, బాధించబడుతున్న నీ పక్షాన దేవుడు వేద్యమాడబోతున్నాడు. కొన్ని పరిస్థితులు ఒకవేళ నీ సంసారాన్ని చల్లా చెదురు చేశాయేమో, అన్నకు తమ్ముడుకు అనుబంధం లేకుండా, అక్కకు చెల్లెకు మధ్య అనురాగం లేకుండా, భర్తకు భార్యకు, తల్లిదండ్రులకు పిల్లలకు సంబంధ బాంధవ్యాలు లేకుండా ఇజ్రాయేలు ప్రజలు చెదిరిపోయినట్లుగా చెదిరిపోతే ఒక శుభవార్త, నీకు దూరం అయిపోయిన నీ భర్త వెతుక్కుంటూ నీ యొద్దకు వచ్చే దినాలు నిశ్చయంగా దేవుడు అనుగ్రహించునుగాక. నిన్ను కాదని వెళ్ళిపోయిన నీ భార్య వెతుక్కుంటూ నీ దగ్గరకు వచ్చే దినాలు యేసునామములో దేవుడు అనుగ్రహించునుగాక. చెట్టుకొకరు పుట్టకొకరు చల్లా చెదురైపోయిన పరిస్థితిలో ఉంటే దేవుడు జాలిపడి చెదిరిపోయిన నీ కుటుంబాన్ని ఆయన మహిమ కొరకు సమకూర్చునుగాక.